మేము అడిగినాం ఏం జరిగింది అని ఏం జరిగింది అంటే వాళ్ళు చెప్పేది ఒకటే అన్న మొత్తం అరవై డెబ్బై మందిని మొదలు అరెస్ట్ చేసినారు రెండు డీసీఎంలలో ఎక్కించుకొని తీసుకొని పోయినారు మా దుద్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన పేరు శేఖరు ఆయన అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ భూములు కూడా పోతున్నాయి వాళ్ళ పేర్లు కూడా చెప్పినారు మాకు రమేష్ ఇంకా నాలుగు పేర్లు చెప్పినారు నరసింహులు రమేష్ ఇంకా రాములు రాములు నాయక్ అని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ భూములు పోతుంటే వాళ్ళు దాడి చేసినారన్న మొత్తం డెబ్బై మందిని తీసుకుపోయినారు ముందు తీసుకుపోయినాక తిరుపతి రెడ్డి ఫోన్లో ఆదేశాలు ఇస్తున్నాడు ఒక రాజ్యాంగేతర శక్తి ముఖ్యమంత్రి అన్న కావడమే ఆయనకున్న అర్హత ఆయనకి ఏ పదవి లేదు ప్రజాప్రతినిధి కాదు కలెక్టర్లు ఆయన ముంగట మోకరిల్లాల ఇవాళ అధికారులు మొత్తం ఆర్డీఓలు పోలీసు ఆయన చెప్పినట్టు ఆడాలా కొడంగల్కు ఆయన చక్రవర్తి రారాజు రేవంత్ రెడ్డి కాదు అక్కడ రేవంత్ రెడ్డిదేం చెల్లదట తిరుపతి రెడ్డిదే నడుస్తుందట ఆ తిరుపతి రెడ్డి శిష్యుడు శేఖరు మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఈ డెబ్బై మందిని తీసుకపోతే రెండు డీసీఎంలు ఎక్కించి తీసుకపోతే అందులో ఎవరెవరు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళను మాత్రమే ఇవాళ ఇరవై ఒక్క మందిని రిమాండ్కి పంపినారు మిగతా వాళ్ళందరినీ ఇంటికి పంపినారు అలా కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసిన వాళ్ళల్లో ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఉన్నాయి వీడియోలో కనబడతారు మీరు చూడండి వాళ్ళని మాత్రం ఇంటికి పంపి ఎవరెవలైతే బీఆర్ఎస్ వల్లో వాళ్ళనే పెట్టండి జైల్లో అని చెప్పి ఈ దాడి మొత్తం బీఆర్ఎస్ వల్లే జయించినరు ఈ దాడి మొత్తం రాజకీయ దాడి ప్రజలు చేసింది కాదు అనే ఒక కుట్ర ప్రభుత్వం చేస్తున్నది అనుముల రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఆయన అన్న అనుమల తిరుపతి రెడ్డి ఆ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేస్తా ఉన్నాడు